Hi everyone, welcome to my channel. This is Jatti Satish. ఫైనల్గా అయితే మీ ముందుకు ఒక మంచి హైదరాబాద్లో ఎంతో ఫే బిగ్గెస్ట్ ఫేమస్ అయిన టెంపుల్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను అనమాట. ఈ వీడియోలో అయితే నేను త్రీ టెంపుల్స్ అయితే చూపిస్తాను, చూసేసేయండి. ఖచ్చితంగా ఎండ్ వరకు చూసేయండి. ఏమేమి టెంపుల్స్ అని మీకు తెలుస్తుంది. మీకు కూడా ఖచ్చితంగా వెళ్ళాలి అని ఒక ఐడియా అయితే మీ మైండ్లో ఫిక్స్ అయిపోయింది అనమాట. చాలా అంటే చాలా మంచి టెంపుల్స్ అండ్ ఫేమస్ టెంపుల్స్. ఖచ్చితంగా సిటీకి వచ్చిన వాళ్ళు, I mean అంటే ఇలా టెంపుల్స్కి వెళ్ళే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ త్రీ టెంపుల్స్కి వెళ్ళండి అని ఖచ్చితంగా నేనైతే సజెస్ట్ చేస్తానన్నమాట. ఆ టెంపుల్స్ ఏంటో ఇప్పుడు చూసేసేయండి. నేను వన్ బై వన్ చూపిస్తాను. మ్యాక్సిమం నాకు వీలైనంత వరకు అయితే చూపించాను, మరీ డీప్గా చూపించకపోయినా. ఎందుకంటే ప్రతి టెంపుల్లో వీడియో ఎలా ఉండదు. సో అందువల్ల నేను ప్రతిదీ చూపించలేకపోయినా మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అండ్ టెంపుల్స్ అంటే తీసా అనమాట. చాలా వరకు నేను వెళ్ళింది చాలా డేస్ తర్వాత. సంథింగ్ ఆ రోజు ఏదో ఫెస్టివల్ కూడా ఉంది, బోనాలు, సారీ బోనాల టైంలో వెళ్ళాను అనమాట. బట్ వీడియో మాత్రం చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, అదొక్కటి సారీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికైతే. ఎందుకంటే నా ఫోన్ కొంచెం ఇష్యూ వల్ల నేను ప్రాపర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను అనమాట. సో అందువల్ల నేను ఆల్రెడీ ఇంతకుముందు షార్ట్ వీడియోస్లలో కూడా అప్ అప్లోడ్ చేశాను అనమాట. ఏంటి అంటే నా ఫోన్కి లైన్స్ వస్తున్నాయి, అది వన్ బై వన్ ఇంకా లైన్స్ పెరుక్కుంటూ వస్తున్నాయి అనమాట. సో దానివల్ల ఫోన్ అప్పుడప్పుడు స్టక్ కావడం అదనమాట. ఇక వీడియోలోకి వచ్చేస్తే ఫస్ట్ వన్ అయితే పెద్దమ్మ టెంపుల్కి అయితే వచ్చాయన్నమాట. ఇది సిటీలో the biggest famous అయిన టెంపుల్ అని అయితే చాలామంది అంటారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు విజిట్ చేస్తారు. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట. నేను సాలి పాప అయితే ఫస్ట్ టైం, మా ఫ్యామిలీతో వెళ్ళడం కూడా ఫస్ట్ టైం అనమాట. ఇక్కడ వచ్చేసి పెద్దమ్మ టెంపుల్ చాలా ఫేమస్, కానీ నేను చాలా లేట్గా వెళ్ళాను అనమాట. కానీ టెంపుల్ అయితే భలే ఉందిలేండి. ఆ రోజు క్రౌడ్ కూడా అంతే ఉంది. ఇక్కడ నేను మా సాలి పాప అయితే మంచిగా నైటే అదే అంటారు గోరుంటాకు పెట్టుకున్నాను అనమాట. భలేగుంది. మా పా మా పాపకు ఒక టెన్ మినిట్సే ఉంచాను, కానీ చాలా బాగుందన్నమాట. ఇంకా ఇలా టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం అనమాట. మేము ఒక చిన్నపాటి డోరా బ్యాగే చేసేసినాం అనమాట. అంటే ఫుడ్ ఫుడ్ ఏం లేదులే, కానీ స్నాక్స్, వాటర్ బాటిల్స్, మధ్యలో మధ్యలో జ్యూస్ అనేసి అంత భారీ భారీ మూలి అంటే చి ఎక్కువ మొత్తంలో బ్యాగ్ అయితే నింపేసామన్నమాట. మా సాలిపాపకి డ్రెస్సులు, మళ్ళీ కర్చీఫ్స్ అని అవని ఇవని పెద్ద బ్యాగ్ వేసామన్నమాట. చిన్న టూర్ లాగా ఆ టెంపుల్ టూర్ అయితే చేస్తున్నాం అనమాట. కానీ ఇందులో నేను ఒక టూ టెంపుల్స్ అయితేనేమో ఫస్ట్ టైం వెళ్ళడం, ఒక టెంపుల్ అయితే ఆల్రెడీ మా సాలిపాప కడుపులో ఉన్నప్పుడు వెళ్ళా అనమాట. మా బావ బర్త్డేకి వెళ్ళాం. ఈ ఫస్ట్ ఇప్పుడు వచ్చేసి పెద్దమ్మ టెంపుల్లో కదా, ఇక్కడ బోనాలు, ఇంకోటి ఏంది బాగా పాలు పొంగిచ్చడం, అన్నం వండుకొని వండుకుంటారంట అక్కడ. నాకైతే తెలియదు కానీ సత్రాలు అవి అయితే ఉన్నాయిలేండి. కానీ క్రౌడ్ మాత్రం భలే ఉందిలేండి. చాలా అంటే చాలా అంటే పెద్ద మొత్తంలో జరిగిందనమాట ఆ రోజు మేము వెళ్ళిన రోజు. అదే బోనా సంతర్పణ జరిగిందనమాట.
ఇంకా ఫైనల్గా అయితే మనం లోపలికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. అంటే ఇంక మనం ఇక్కడ ఇక్కడ టికెట్ తీసుకోవడం అది ఉంటుంది అనమాట. ఇక్కడ మేము ఇంట్లో నుంచి కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయిపోయినాం. బట్ ఇక మాకు ట్రాఫిక్లో అటు ఇటు అటు ఇటు కొట్టుకొని పోయినాం అనమాట. కానీ పర్లేదు, మా ఇంటి దగ్గర నుంచి టెంపుల్ కొంచెం దగ్గరే ఉంటుంది. మహా అంటే ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అట్లా ఉంట, ఫిఫ్టీన్ కూడా కాదు, ట్వెల్వ్ టు ట్వెల్వ్ అలా ఉంటుంది అనుకుంటా, ఎక్కువైతే ఉండదు. చాలా వరకు దగ్గరలోనే ఉంటుంది మాకు టెంపుల్ అయితే. కానీ ఎప్పుడు వెళ్ళడానికి వీలు కాలేదన్నమాట.
ఎప్పుడు
వెళ్దాం వెళ్దామని ఏదో ఒక పనితో ఆగిపోతున్నాను అనమాట. అయితే ఫస్ట్ అయితే ఇక్కడ మనం తీసుకొచ్చిన బ్యాగ్ అయితే ఇక్కడ సబ్మిట్ చేయాలన్నమాట. I mean అంటే బ్యాగ్ లోపలికి ఎలో లేదనమాట. ఫోనే కొంచెం వరకు తీసుకెళ్ళొచ్చు. ఫోన్ అయితే చాలా వరకు నేను లోపలికి తీసుకెళ్ళాను, కానీ ఓన్లీ ఒక ఒక్క ఫోన్ మాత్రమే ఎలో ఉంటుంది అనమాట. ఇప్పుడు మేము టూ మెంబర్స్ ఉన్నాం కదా, ఓన్లీ ఒక్క ఫోనే ఎలో ఉంటుంది. సో అందువల్ల అయితే వీడియో కోసం అనేసి అయితే నా ఫోన్ తీసుకెళ్ళాం, మిగతా ఫోన్ అయితే అక్కడ సబ్మిట్ చేసినాం అనమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనం తీసుకొచ్చే కొబ్బరికాయలు ఏవైనా లోపలికి తీసుకోవడానికి ఉండదు, లోపలికి తీసుకెళ్ళడానికి ఉండదు అనమాట. ప్రతిదీ కూడా అంటే కొబ్బరికాయలు ఇవన్నీ బయటే కొట్టేసి ఓన్లీ మనం లోపలికి వెళ్ళాలన్నమాట. అయితే ఇక్కడైతే మేము బ్యాగ్ పెట్టడానికి వచ్చినాం. బ్యాగ్ పెట్టేసి ఇదంతా కొబ్బరికాయలు, పూలు, పూలదండలు ఇవన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఏమంటారు ఇదంతా ఈ వేలో మొత్తం ఇవే ఉంటాయి అన్నమాట ఎక్కువ. కానీ కాస్ట్ అయితే మామూలుగా లేదు, బయటకి అక్కడ డబుల్ ఉందన్నమాట కాస్ట్. ఈచ్ కొబ్బరికాయ ఫిఫ్టీ రూపీస్, మళ్ళీ బ్యాంగిల్స్ ఇవన్నీ సపరేట్ అనమాట. కానీ భలేగా అంటే చాలా కాస్ట్ ఉంది. కానీ మనము ఎంతైనా గుళ్ళో తీసుకున్నది వేరు ఉంటుంది, బయట తీసుకున్నది వేరు ఉంటుంది కదా. మొత్తం సెట్ కలిపి హండ్రెడ్కి ఇచ్చిండనమాట. అంటే ఇప్పుడు తను పట్టుకుండు కదా కవరు, ఆ కవర్ అంతా కలిపి హండ్రెడ్కి ఇచ్చిండనమాట. బ్యాంగిల్స్, కుంకుమ ఇవన్నీ కలిపి, అగరబత్తీలు అగరబత్తీలు కూడా ఉంటాయి అనుకుంటా. కానీ ఇంకా ఏం చేస్తాం, మనం తీసుకోవాలి కదా మనం ఖచ్చితంగా అనేసి అయితే తీసుకున్నాం అనమాట. అప్పుడు అనిపించింది బయట నుంచి తెచ్చుకుంటే ఇంత కాస్ట్ ఉండదు కదా. ఇప్పుడు టూ కొట్టాలంటే టూ హండ్రెడ్ అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ నన్ను వీడియో తీయనీయలేదు, కానీ ఏదో ఏదో కొద్దో కొద్దో తీసా అనమాట. యాక్చువల్గా మా బావ ఫస్ట్ కొబ్బరికాయ కొట్టు, నేను కొట్టేటప్పుడు నన్ను వీడియో తీయను అనమాట. అయితే అక్కడ వాళ్ళు ఉండి, అంటే ఆ గుడి సంబంధించి ఉంటారు కదా, సో వాళ్ళు ఉండి వీడియో తీయొద్దన్నారనమాట. డిలీట్ చేయమన్నారు, సరేలేండి చేస్తాలేండి అనేసి అన్నా అనమాట నేను. ఇక్కడ వచ్చేసి అయితే మనం కొబ్బరికాయలు కొట్టాలి. ఇది వచ్చేసి అన్నదానం క్రౌడ్ అంట, మాకేం తెలియదు, ఇదే ఎంట్రన్స్ ఏమనుకొని మేమున్నాం అనమాట. కానీ తర్వాతకి ఒకళ్ళని కనుక్కున్నాం అనమాట. ఏం ఆ రోజు ప్రతి ఫ్రైడే రోజు ఇలా అన్నదానం జరుగుతుందంట. బట్ కాకపోతే టికెట్ తీసుకోవాలంట సపరేట్గా. అప్పటికే మే అప్పటికి ఇంకా ట్వెల్వ్ అలా కాలేదు, వాళ్ళు అప్పుడే లంచ్కి అయితే లైన్లో నిల్చున్నారనమాట. అయితే మేము మామూలుగా ఒకళ్ళని కనుక్కొని ఇక్కడ నుంచి కాదు అనేసరికి మేము రిటర్న్ సారీ, ఇంకా ఇక్కడ నుంచి కాదనేసరికి మేము రిటర్న్ వేరే ఎంట్రన్స్ నుంచి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా స్టార్ట్ అయిపోయాం అనమాట. ఎందుకంటే మళ్ళీ లోపల ఎంత క్రౌడ్ ఉంటుందో తెలియదు, మళ్ళీ వన్కి గుడి క్లోజ్ చేస్తారు కదా. సో అందుకనేసి అప్పటికే లెవెన్ థర్టీ అవుతుంది, మళ్ళీ దర్శనం లేట్ అవుతుంది అనేసి మేము ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాం. లోపలికైతే ఇలా బా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయాం అనమాట. టికెట్ తీసేసుకొని వెళ్ళిపోయాను. కానీ భలే గుందిలేండి గుడి అయితే, ఫస్ట్ టైం చూసినా కానీ భలే ఉంది కళ్ళతోటి. ఆ రోజు వెజిటేబుల్ డే అనమాట. అంటే ఇక్కడ ఎలా పెద్దమ్మ తల్లిని రోజు ఒక ఐటెంతో పూజిస్తారు. మేము వెళ్ళిన రోజు అయితే వెజిటేబుల్ డే అనమాట. మొత్తం వెజిటేబుల్తో అయితే భలే అలంకరించారు. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే డైరెక్ట్గా చూస్తే భలే ఉందిలేండి కళ్ళతోటి. మనకి తెలియని కాయలు అంటే పండ్లు కాయలు అయితే భలే ఉన్నాయిలేండి. చాలా అంటే చాలా అందంగా అలంకరించారు. కానీ హైలైట్ ఏందో తెలుసా, ఇక్కడ ఫోన్ మనం దగ్గరగా తీసుకెళ్ళొచ్చు. కాకపోతే ఆ రోజున్న క్రౌడ్కి మీడియా మీడియా వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఆ రోజున్న క్రౌడ్కి అయితే అమ్మ ఫోను అలా తీసుకెళ్ళడం అయితే నాకైతే వండర్ఫుల్ అనిపించింది. ఎందుకంటే మా దగ్గర ఎల్లమ్మ టెంపుల్ దగ్గర ఉంటుంది కదా, లోపల వీడియో తీసుకోవడానికి ఎలిజిబుల్ ఉండదు. కానీ ఇక్కడైతే భలేగా అందరు వీడియో తీసుకుంటారు. నాకు అదొక్కటి మంచిగా అనిపించింది. కానీ దేవత అయితే చాలా అంటే చాలా లోపలికి ఉంటారనమాట. అదొక్కటే ఆ క్రౌడ్లో మనం చూడలేకపోయినాం, అంటే పర్టికులర్గా మనస్ఫూర్తిగా చూడలేకపోయినాం. లేదంటే మాత్రం భలేగుందిలేండి, ఏ మాటకు ఆ మాటే. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. ఈ క్రౌడ్లో ఫోన్ పోయిద్దామన్న భయం, ఇంకో భయం. ఇక్కడ వీడియోగ్రా అంటే I mean అంటే న్యూస్ ఛానల్ వాళ్ళు వీళ్ళు. సో వాళ్ళ వాళ్ళ పని వాళ్ళదే, మన పని మనదే అనమాట. కానీ అసలు చూడండి డెకరేషన్ అయితే వండర్ఫుల్గా ఉంది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఆ క్రౌడ్లో దేవతను చూసేది ఒక వంతు అయితే, నేను ఆ డెకరేషన్ని అవి ఫోన్ పర్పస్లో చూసుకోవడం చాలా అనమాట. కానీ చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ అందరు వీడియోస్ అయితే తీసుకుంటారు. కానీ భలే కనిపించిందిలేండి. నేను ఫస్ట్ టైం కదా, చాలా ఎగ్జైట్గా ఫీల్ అయినా. కానీ తీరా దేవత దగ్గరకు వచ్చేసరికి కొంచెం సేపే చూడనిచ్చిర్రు. ఇక అప్పుడు వీడియో తీయొద్దన్నారు. సో అందుకనేసి మనమైతే వీడియో అయితే పక్కకు పెట్టామన్నమాట. ఇప్పుడు దగ్గర దగ్గరకు వస్తున్న దేవత ముందుకు వస్తున్నా, ముందుకు వచ్చినాక వీడియో తీయొద్దన్నారు. సో నాకు తెలియకుండానే ఇంకా అలా వీడియో ఆన్ అయిపోయింది. బట్ మీకైతే దేవత ముఖం అయితే చూపించలేకపోతున్నాను. నేనే చాలా కష్టంగా చూశాను ఒక ఒక మాట చెప్పాలి అని అంటే. ఎందుకంటే మస్తు క్రౌడ్, మొత్తం నెట్టేసుకుంటారు, ఒక క్యూ పద్ధతి లేదనమాట. ఎందుకంటే కొద్దిసేపట్లో గుడి మూసేస్తారు అనే కాన్సెప్ట్లో అందరూ తోసుకోవడం, మళ్ళీ అందరికీ ఉన్న ఏమంటారు అది అంటారు మొండితనం అంటారు కదా, చూసిన వాళ్ళే తెలుసా మళ్ళీ రిటర్న్లో లైన్లోకి వస్తారు, చూసిన వాళ్ళే చూసిన వాళ్ళే వస్తారు. ఇక్కడైతే అబ్బా నాకు చాలా కోపం వచ్చింది ఒక త్రీ మెంబర్స్ మీద. ఒక ఆంటీ అయితే తెలుసా అస్సలే కదలలేదు.
ఇగో ఇయ్య అంటే నా ముందు నుంచి పోయి మళ్ళీ నా వెనకాల నుంచి వచ్చింది. అబ్బాయి ఏమో నెట్టేస్తుందిగా, మామూలుగా నెట్టేయలేదు. ఆఖరికి అయ్యగారు వాళ్ళు కూడా అరిశారనమాట. ఏమేంటంటే కమిటీ సభ్యులు ఉంటారు కదా, వాళ్ళు మేము నా ముందున్నారు, వాళ్ళైతే అరిశారనమాట. అమ్మ నువ్వు ఇప్పుడే, ఇగో ఈ అంకులే అనమాట, నువ్వు ఇప్పుడే కదమ్మా వచ్చింది మళ్ళీ వచ్చావని. అసలుకి చాలా అంటే చాలా. కానీ ఇంకో లో దేవత చూసారా మీరు, లోపలికుంటారు కానీ కొంచెం చీకటి ఉంటుంది అక్కడ. మరి ఎందుకో ఏమో నాకు తెలియదు కానీ చీకటి ఉంటుంది. ఇటువైపు అయితే ఇంకో దేవతలు ఉన్నారు, మరి వీళ్ళ పేర్లు అయితే నాకు తెలియదు. ఫైనల్గా అయితే నేను దర్శనం చేసుకొని కొని పై పక్కకైతే వచ్చా అనమాట. ఎందుకంటే అందరినీ నెట్టి పడేస్తారు చాలామంది, క్రౌడ్ ఎక్కువయ్యారు, టైం అయిపోతుంది అందువల్ల. సో అందువల్ల అయితే అందరినీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పంపిస్తుర్రు. ఇక నేనైతే దర్శనం చేసుకుని వచ్చి ఇటు చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను అనమాట. ఇటు ఈ దేవత పేరు అయితే నాకు తెలియదు, బట్ ఆ దేవతను కూడా అయితే దర్శనం అయితే చేసేసుకున్నాం. ఇక్కడ అక్కడ పోలీస్ వాళ్ళు ఉన్నారు. అసలుకి ఫోన్స్ అయితే ఫటాఫటా లాగేసుకున్నారు. నా ఫోన్ అయితే లాగేసుకోలేదండి, ఎందుకంటే నేను వాళ్ళు ఏమంటున్నారంటే మధ్యలో ఒక మండపం లాగుంది, I mean మండపం అంటే ఒకటి లాగుంది, చూపిస్తాను వీలైతే, మరి వీడియో తీసానో లేదో తెలియదు. అక్కడికి ఉంది, అలా ఉంది, అక్కడ ఫొటోస్ తీసుకోవద్దంటుర్రు, కానీ వాళ్ళు పోయి తీసేసుకుంటారు అనమాట. ఇంక ఇదైతే నా వీడియోకి పెద్ద హైలైట్ అనే చెప్పాలి. టైం అయిపోయింది అక్కడ, అంటే ట్వెల్వ్ ఫిఫ్టీ అలా అవుతుంది. వాళ్ళందరినీ వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అనేసి అంటుర్రు. నేనేమో కైన్ పెట్టాలి. అది పెద్దమ్మ గుడిలో చాలా ఫేమస్ అయిందనమాట ఈ ప్లేస్ వచ్చేసి, ఈ స్పాట్ వచ్చేసి. ఎందుకంటే ఇక్కడ కైన్ నిల్చోబెట్టి జరిగింది కోర్ కైన్ నిలబెట్టి మనసులో అనుకున్న జరిగిద్ది అనమాట. అయితే ఫ్యూ సెకండ్లో నా కైన్ అయితే నిలబడింది అనమాట. అసలు నాకు నాకున్న టెన్షన్కి కైన్ నిలబడిపోతే నాకు అది అంటే ఉంటుంది కదా ఒక బా అంటే ఒకలాంటి పెయిన్. హైలైట్ తెలుసా నా ఫీలింగ్ మా బావ గట్టిగా క్యాప్చర్ చేయలేకపోయిండు, కానీ నా కైన్ అయితే నిలబడింది తెలుసా. నా కైన్ నిలబెట్టాక మా బావ నిలబడ నిలబెడతా అని మళ్ళీ ట్రై చేసిండు, బట్ తనది ఇక నిలబడలేదు, టైం కూడా సరిపోలేదు. కానీ ఫ్యూ సెకండ్లోనే నా కైన్ నిలబడ్డది. మరి ఆ పెద్దమ్మ త ఆ పెద్దమ్మ తల్లి దయ వల్ల నా కోరిక నెరవేరితే చాలు, అదొక్కటే అనమాట. నాకు ఇంక అంతకు మించి పెద్ద కోరికలు అయితే ఏం లేవు, కానీ ఫ్యూ సెకండ్లోనే నిలబడ్డది గట్టిగా. ఆ టైంకి మా బావ అటు సాల్విని చూసుకుంటూ ఇటు నన్ను క్యాప్చర్ చేయలేకపోయిండు, కానీ క్యాప్చర్ చేస్తే మీకు నా కళ్ళల్లో ఉండే ఆనందం అసలుకి చెప్పలేమన్నమాట. ఇక్కడ వచ్చేసి వీళ్ళని మరి వీడియోలు ఇలా చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు, కానీ తను ఎత్తుకున్న బోనం అయితే బంగారు బోనం అనమాట. మరి మేబీ మీకు తన ఐడియా ఉంటే నాకు చెప్పండి, పేరైతే తెలియదు. ఫోటో దిగడానికి చాలా ట్రై చేసా కానీ కొంచెం దిగలేకపోయినా, బట్ సాల్వి సాల్వికి అయితే బ్లెస్సింగ్స్ అయితే ఇప్పించా అనమాట. బంగారు బోనం అంట అది. ఆ రోజు మేము పోవడం కూడా హైలైట్ అని హైలైట్ అని చెప్పాలి.
అనుకోకుండా వెళ్ళినాం మేము, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ ఇక ఆ రోజు వెళ్తామని అయితే అనుకోలేదన్నమాట. సడన్గా వెళ్ళిపోయినాం. ఇంకా అక్కడ బోనం, బంగారు బోనంని కూడా టచ్ చేసినాం. కానీ వాళ్ళు వేసుకున్న వాళ్ళు కొంచెం గోల్డ్ వేసుకున్నారులేండి ఆ ఇద్దరు పర్సన్లు కూడా. కానీ అవంతా రియల్ గోల్డ్ అంట. నేనైతే స్టన్ అనమాట. తన మెల్లో ఉంది చూడండి, అదంతా రియల్ గోల్డ్ అంట. నేనైతే స్టన్. ఎంత లావుందనుకుర్రు ఆ చైను. మరి మీరు మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ మస్తు లావుందనమాట. అసలు రియల్గా చూస్తే వామ్మో అనిపించింది నాకు. ఇక అలా చిన్న మళ్ళీ ఇంటర్వ్యూ అంటే I mean news channel వాళ్ళు బయటకు వచ్చి మళ్ళీ తనని ఇంటర్వ్యూ తీసుకోవడం అలా జరిగిందనమాట. కానీ మేము వెళ్ళిన డే ఏందో ఏమో, ఇంట్లో ఉన్న రోజులు కొంచెం చల్లబడి ఉంటుంది, బయటికి వెళ్ళిన రోజు మాత్రం ఒకటే ఎండ అనమాట. ఆ ఎండకేం తట్టుకోలేము. మళ్ళీ ఇంకో నాకు ఇంకో ప్రాబ్లం ఉంది ఏంటంటే ఎండకి గట్టిగా తి పైకెచ్చి చూసినా కానీ నా కళ్ళకి కన్నీళ్ళు వస్తాయి అనమాట. ఇంకోటి ఏంటంటే గట్టిగా ఎండ ఉంటే నేను పైకి తల పైకి లేపి చూడలేను. అలాగే ఇలాగ ఒక అటో ఇటో దర్శనం అయితే అయిపోయింది కదా, బ్యాగ్ కూడా తీసేసుకున్నాం అనమాట. తీసేసుకొని ఇంకా బయటకైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఫోటో దిగినాం కానీ వాళ్ళు చూపించిన ఫోటో వండర్ఫుల్గా ఉంటుంది, వాళ్ళు కడిగిచ్చిన ఫోటో మాత్రం బాగాలేదనమాట. నాకు నచ్చలేదు. ఇక్కడ నాకు మా బావకైతే ఇక చిన్న గొడవ అయిందనమాట. ఏంటంటే ప్రతి ప్రతి కాడ నువ్వు ఫోటో దిగుదామంటావు, కడిగిద్దామంటావు, తీరా అది అవుట్పుట్ మనకు వచ్చేలోపు బాగోదు, మళ్ళీ అక్కడ అలుగుతావు నువ్వు అనేసి అయితే అన అంటున్నాను అనమాట. ఎందుకంటే నాకు అదొక మెమొరీగా ఉంటుంది. సరే మంచిగున్నా లేకపోయినా మెమొరీగా ఉంటుంది, కానీ మంచిగా రాకపోయేసరికి నేను ఇంక డిసప్పాయింట్ అయిపోతాను అనమాట. సో అందువల్ల ఇక అట్లనే అనిపించింది. ఇంకా మూడ్ ఆఫ్ అనిపించింది అనమాట. అంతసేపు టెంపుల్లో ఎంతసేపు ఉండి కూడా మూడ్ ఆఫ్ అనిపించింది. అతను మంచిగా తీయలేదు. ఎండకు ఉండేసరికి నేను కళ్ళు మూసినట్టు అయిందనమాట, పెద్దగా అనిపించలేదు. అసలే మన చిన్న చీమ కళ్ళు, ఇక దానివల్ల సమ్ సమ్ ఇంక అట్లా అయిపోయిందనమాట. ఇక ఫైనల్గా అయితే అయిపోయింది కదా, ఇక సరేలే వెళ్దామని వెళ్తున్నాం. ఇక్కడైతే మజా తాగుతా అంటే ఇచ్చాను మా సాలి పాపకి. కొంచెమే తాగనిచ్చింది నన్ను, మిగతాదంతా నేలపాలు చేసింది తెలుసా. అప్పుడు నాకు కోపం వచ్చింది కదా, నాకు తాగాలనిపించే నేను ఫ్రిడ్జ్లో ఉన్నదాన్ని సీక్రెట్గా తీసుకొచ్చుకున్నా. సరేలే చిన్న పిల్ల చిన్న పాప కదా అని ఇస్తే తను అంతా నేలపాలు చేసింది. అబ్బా నాకు జ్యూస్ లేదని ఇంకోసం నాకు ఆ రోజైతే ఏడుపే వచ్చింది. బాగా దాహం వేస్తుంది, అది కొంచెం కూల్ ఎక్కువ ఉంది, అది తాగినామనుకో మన దాహం తీరిద్ది. ఒక కూల్ కూల్ డ్రింక్ తాగినా కొంచెం ఎనర్జీ కూడా ఉంటుంది కదా అనిపించింది. కానీ మా సాలి పాప అంతా నేలపాలు చేసేసింది. ఇంకేం చేస్తాం తప్పదు అనేసి ఇక మళ్ళీ వెంటనే ఇక పెద్దమ్మ గుళ్ళో నుంచి అయితే బయటకైతే వెళ్ళిపోతున్నాం అనమాట. అప్పటికే చాలా మంది క్రౌడ్ తగ్గిపోయింది. మార్నింగ్ మేము వచ్చేటప్పుడు ఇదంతా రష్యే ఉందన్నమాట, కానీ చాలా వరకు క్రౌడ్ అయితే తగ్గిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఎంతో ఫేమస్ అయిన బిగ్గెస్ట్ అయిన టెంపుల్కి వెళ్తున్నాం. చాలా మంచి టెంపుల్ అనమాట. ఇది వచ్చేసి పూరి జగన్నాథ్ టెంపుల్ అనమాట. ఇది వచ్చేసి బంజారా హిల్స్లో ఉంటుంది.
కానీ ఏ మాటకు ఆ మాట కానీ టెంపుల్ అయితే అసలు మామూలుగా ఉండదన్నమాట. ఇక్కడ కూడా ఎక్కువ వీడియో తీయ తీయనివ్వరు. ఇక్కడ వచ్చేసి మేము ఇక్కడ గుడి క్లోజ్ అయిపోయింది అనమాట. అంటే వన్ థర్టీ ఆ టైంకి వచ్చినాం. కొద్దిసేపు అలా చూసినాం అనమాట. అంటే డీటెయిల్స్ తెలుసుకుందాం, ఏ టైంకి తీస్తారు టెంపుల్ అనేసి అనేసి తెలుసుకున్నాం అనమాట. ఇక్కడ మాతో పాటు వాళ్ళు కూడా వచ్చారు టెంపుల్కి. అంటే వాళ్ళు ఎవరో తెలియదు కానీ సాల్వితో మంచిగా ఎంటర్టైన్మెంట్ అయ్యారు అనమాట. మా సాలి పాప ఏం పావురాలతో మంచిగా ఎంజాయ్ చేసింది. ఆల్రెడీ నేను ఇవి షార్ట్ వీడియోస్ పెట్టాను నేను, కానీ లాంగ్ వీడియో పెట్టడానికి అయితే నాకు టైం పట్టిందనమాట. షార్ట్ వీడియో ఆల్రెడీ పెట్టాను, చూసిన వాళ్ళకైతే ఖచ్చితంగా గుర్తొస్తుంది. ఒకవేళ వీలైతే ఆ షార్ట్ ఈ షార్ట్ వీడియో కూడా నేను దీని కింద ట్యాగ్ చేస్తాను, చూసేసేయండి. ఇంకోటి ఏంటంటే ఇది మా సాలి పాప కడుపులో ఉన్నప్పుడు వెళ్ళినాం అనమాట ఈ టెంపుల్కి. మళ్ళీ మా సాలి పాపకు త్రీ ఇయర్స్ వచ్చాక వెళ్ళినాం అనమాట. కానీ ఖచ్చితంగా మీరు సిటీకి వచ్చి కొత్తగా టెంపుల్స్ ఏమైనా చూడాలంటే పెద్దమ్మ టెంపుల్ ఖచ్చితంగా చూడండి. అండ్ ఈ పూరి జగన్నాథ్ టెంపుల్ చూడండి. తర్వాతకి ఈ టెంపుల్ అయిపోయాక ఇంకో టెంపుల్ చూపిస్తాను, ఆ టెంపుల్ కూడా చూసేసేయండి. అలాగే సంఘి టెంపుల్ అండ్ బిర్లా మందిర్. నెక్స్ట్ వచ్చేసి మా అంటే మా దగ్గర ఉండే ఎల్లమ్మ టెంపుల్ కూడా చూడొచ్చు. కానీ ఇది లాంగ్ అనుకున్న వాళ్ళైతే ఇవన్నీ నియర్ బై ఉంటాయి అన్నమాట. ఆ టెంపుల్కి రీచ్ కాగా తర్వాత ఈ టెంపుల్కి అమ్మటే రీచ్ కావచ్చు. ఈ టెంపుల్ తర్వాతకి నెక్స్ట్ చిన్న మినీ టీడీపీ అని ఉంటుంది అనమాట సిటీలో, హైదరాబాద్లో. ఆ టెంపుల్కి ఇవన్నీ నియర్ బై ఉంటాయి అన్నమాట. సో అందువల్ల ఖచ్చితంగా చూడండి. అలాగే Sanghi temple and Chilukuri Balaji temple కూడా చాలా అంటే చాలా ఫేమస్. సంఘి టెంపుల్కి అయితే నేను వెళ్ళిన కానీ చిలుకూరి బాలాజీ టెంపుల్కి అయితే ఇంకెళ్ళలేదన్నమాట. ఎప్పుడో ఒకసారి ప్లాన్ చేసుకుంటున్నాం, మరి ఇక అదైనప్పుడు ఆ వీడియో కూడా పెడతాను. కానీ సిటీకి చాలా లాంగ్ కదా, సో అందువల్ల మేము అనుకుంటున్నాం. మాకేందంటే మా ఓన్ వెహికల్ మీద వెళ్తే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. వేరే దాని మీద వెళ్ళినాం అనుకో, మనం ఆగాలనుకున్న చోట వాళ్ళు ఆపరు, వాళ్ళు ఆపిన చోట మనకు నచ్చదు. సో ఇంకోటి ఏంటంటే ఒకవేళ మనం కార్ త్రూ వెళ్ళినాం అనుకో, ఛార్జెస్ అయితే చాలా ఎక్స్పెన్సివ్ అవుతాయి. అదే మన బండిలో అయితే మనకు నచ్చినంత ఎంజాయ్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే నచ్చిన నచ్చిన టైంకి రావచ్చు. అదే మనం కార్ మాట్లాడుకొని వెళ్ళినాం అనుకో, వాళ్ళు ఈ టైం నుంచి ఈ టైంకే వస్తా అంటారు, అది మనకి నచ్చదు. ఒకవేళ ఒకవేళ మనకి మంచిగా నచ్చినా ఎక్కడో అక్కడ లోటు జరిగిద్ది అనేది అయితే మా ఒపీనియన్ అనమాట. ఇక ఇట్లా కాదులే టెంపుల్ ఎట్లాగో ఫోర్కి అలా ఓపెన్ చేస్తా అన్నారు, సరేలే అని మాకు ఆ రోజు ఫుడ్ కోసం తెలుసా భలే ఇబ్బంది అయిందిలేండి. ఒక పక్క కడుపులో కాలుతుంది, ఇంకో పక్క ఏమో మంచి రెస్టారెంట్ కనిపించట్లేదు, ఫ్రైడ్ రైస్ సెంటర్లా మాకు నచ్చట్లేదు, ఎందుకంటే హాట్ హాట్ ఉంటుంది. మాకు మంచిగా చల్లగా ఏసీలో కూర్చుందాంలే అని కొంచెం లాంగ్ అయినా పర్లేదని ఫోన్లో మ్యాప్ ఓపెన్ చేసి కొడితే ఈ రెస్టారెంట్ కనపడ్డది. అమ్మ సప్పుడు చేయకుండా వచ్చినాం అనమాట. కానీ ఈ రెస్టారెంట్లో కాస్ట్ మాత్రం అదిరిపోయింది లేంది, అస్సలు మామూలుగా అంటే మామూలుగా అదిరిపోయింది. మేము తిన్నది ఏం లేదులే కానీ బిల్లు వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ దాకా అయిందనమాట. అదే కొంచెం ఇప్పుడు మా దగ్గర బహరు రెస్టారెంట్లో అయితే అదే ఎయిట్ హండ్రెడ్కి ఈజీగా ఒక ఫోర్ మెంబర్స్ అయితే తినొచ్చు. ఇక్కడైతే మా టూ మెంబర్స్కే పై పైన సరిపోయింది తెలుసా, నిజంగా చెప్తున్నా లిటరలీ.
ఆ రోజు నాకు ఫుడ్ సరిపోలేదు. మళ్ళీ బయటకు వచ్చినాక దర్శనం అయిపోయాక ఏదో ఒకటి తిందాంలే అనేసి ఉన్నామన్నమాట. కానీ అసలు ఎయిట్ హండ్రెడ్కి వచ్చింది, ఎయిట్ హండ్రెడ్ పడింది బిల్లు. ఫుడ్ వచ్చి ఫుడ్డు సరిగ్గా సరిపోలేదు ఇద్దరికే, కూల్ డ్రింక్ కూడా రాలేదు. అదే ఎయిట్ హండ్రెడ్ పెట్టుకుంటే బహార్లో మంచిగా అసలు బీభత్సంగా తినొచ్చు అనమాట. చాలా ఎక్స్పెన్సివ్ సంథింగ్. ఇదేదో చాలా బిగ్గెస్ట్ రెస్టారెంట్ ఇది. I mean నాకు పేరు గుర్తు రావట్లేదు ఇప్పుడు. నేను ఒకవేళ కనిపిస్తే మాత్రం మెన్షన్ చేస్తా. మా పాప ఇక్కడ మంచిగా చూస్తుందన్నమాట, ఏంటి మెనూ చూసింది చూసింది ఇక చిప్స్ ఇస్తే అవి తింటుంది. పాపం తను ఫుడ్ తినలేదు ఇక్కడ. ఇంకేదో ఒకలాగైతే ఆ చిన్న వాటర్ బాటిల్స్ ఇచ్చిర్రు. అవి ఎట్లా అంటే ఇంకా వచ్చినాంగా ఇంకా తిన్నాం కదా ఇక కట్టాలి కదా అని వెళ్ళిపోయినాం అనమాట. మా బావతో అదే అన్న, నాకు సరిపోలేదు అని అంటుంటే వద్దులేరా ఈ బిల్లు చూడడం కంటే అదే బిల్లు పెట్టుకుంటే మనం ఇంకా నాలుగు ఇంకిద్దరికి ట్రీట్ ఇవ్వచ్చురా మనం అనేసి అన్నాడు అనమాట మా బావ ఆ రోజు. సరేలే ఎందుకులే వేలకు వేలు ఈ ఫుడ్కు పెట్టాడో అనేసి అయితే ఇక మేము వెళ్ళిపోయినాం అనమాట. ఇంకోటి ఏంటంటే మోస్ట్లీ వంట చేసుకొని వెళ్దాం అనుకున్నాం, కానీ మేము బాగా ఎండ ఉంది, ఆ ఎండకి వంట చేసుకొని వెళ్ళినా మళ్ళీ తినడానికి ఒక స్పాట్ దోలాడుకోవాలి. ఇంకోటి ఏంది మళ్ళీ అక్కడ వాటర్ ఇవన్నీ కావాలి కదా. సో అందుకనేసి వద్దులే అనేసి కాముగా ఎక్కడైనా మంచి హోటల్ మంచి హోటల్ are restaurant దొరికితే తిందాంలే అనుకున్నాం అనమాట. ఇక్కడ ఫైనల్గా అయితే మా డీ డీటెయిల్స్ అయితే ఇచ్చినాం అనమాట. కానీ చాలా ఫేమస్ హోటల్లే, ఏ మాటకు ఆ మాట. ఫైనల్గా అయితే మా డీటెయిల్స్ అయితే ఇచ్చేసి మా ఏరియా నెంబర్ రాసినాం అనమాట. సంథింగ్ ఏదో ఏదో కూపన్ ఉందంటేను రాసినాం. ఇంకా అది వచ్చిందా రాలేదా తర్వాత సంగతి. ఇక ఫైనల్గా అయితే మరి ఇక తిన్నాక ఇక సాయంత్రం అయింది, ఖచ్చితంగా ఒక ఛాయ్ పడాలి కదా. అక్కడ పూరి జగన్నాథ్ టెంపుల్ దర్శనం చేసేసుకొని ఇక్కడ ఛాయ్ అయితే తాగినాం అనమాట. ఇది వచ్చేసి చిన్న మినీ టీటీడీ అనమాట. హైదరాబాద్లో తిరుపతి వెళ్ళలేని వాళ్ళు సేమ్ డిట్టు తిరుపతి లాగుండే టెంపుల్ అయితే ఇక్కడ హైదరాబాద్లో కట్టారనమాట. ఇది కూడా నేను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా. కానీ టెంపుల్ మాత్రం ఏ మాటకు ఆ మాటలే భలే గుందులేండి. ఇక్కడ ఈ టెంపుల్లో వస్తుంటే కానీ భలే గుందులేండి. కానీ మాకు నాకు ఎనర్జీ తగ్గిపోయిందో తెలుసా, ఎండలో సరి సరిపోయి సరిపోక ఫుడ్ తిని అసలు నేను అలసిపోయా. అప్పటికే టూ అంటే రెండు గుళ్ళల్లా కొంచెం దర్శనానికి టైం పట్టిందనమాట. టైం టేకింగ్ ప్రాసెస్ జరిగింది. సో అందువల్ల ఇక నాకు వామ్మో ఇక ఎనర్జీ తగ్గిపోయింది. మళ్ళీ బండి మీద కూర్చొని కూర్చొని రావాలి కదా, అందువల్ల అనమాట. ఫస్ట్ టైంగా ఫస్ట్ టైం వస్తే అదొక ఎగ్జైట్మెంట్ ఉంటుంది. మరి మీకు ఉంటుందా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ నాకైతే ఫస్ట్ టైం వస్తుంటే అదొక ఎగ్జైట్మెంట్ అనమాట. మా బండి అయితే ఇక్కడ పార్కింగ్ చేసేసి మా సాలి పాప కూడా డ్రెస్ డ్రెస్ అయితే ఎక్స్చేంజ్ చేసినాం అనమాట. తను ఇక కొంచెం అవి ఇవి పడేసుకుంది, ఇక ఎందుకులే డ్రెస్ బాగాలేదులే అని ఎక్స్చేంజ్ చేసినాం. ఇక్కడ ముగ్గులు అయితే భలేగా ఉన్నాయిలేండి. మా సాలి పాపకి ముగ్గులు ఇలా కలర్స్ అంటే చాలా ఇష్టం అనమాట. అవి రౌండ్ ఉందిగా ఆ కలర్స్ అన్నీ చెప్పుకుంటూ తను కూడా రౌండ్గా తిరుగుతుందనమాట. అప్పటికి కొంచెమే కదా గుండమ్మ గుండమ్మ అట్లా మంచిగా ఎంజాయ్ చేసింది. కానీ రమ్మంటే రావట్లేదు. కానీ ఈ టెంపుల్కి వచ్చి నాకైతే రిలాక్స్గా ఉంది తెలుసా. చల్లగా గాలేస్తుంది, భలేగుంది. మళ్ళీ అయినా ఇది గుడి కొంచెం ఎత్తులో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే క్రౌడ్ లేరు, అదొక్కటి హైలైట్ అనమాట. మేము వెళ్ళింది ఫ్రైడే పూట, అదే సాటర్డే అయితే ఫుల్ క్రౌడ్ ఉండే వాళ్ళంట. మేము వెళ్ళింది ఫ్రైడే, అందులో మిట్ట మధ్యాహ్నం అనమాట. I mean అప్పుడు సారీ ఈవినింగ్ అయిపోయింది. ఫోర్ ఓ క్లాక్కి ఈ టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాను అనమాట మేము. అట్లా జరిగిందనమాట. అయితే మీరు పూరి జగన్నాథ్ టెంపులే ఫోర్ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారన్నారు అన్నారు కదా. అయితే పూరి జగన్నాథ్ టెంపుల్లో ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం అయితే చి పూరి జగన్నాథ్ టెంపుల్ ఓపెన్ చేయలేదు, అందుకనేసి ఈ టెంపుల్కి వచ్చినాం అనమాట. ఈ టెంపుల్ తర్వాత మళ్ళీ పూరి జగన్నాథ్ టెంపుల్ని దర్శనం చేసుకున్నాం. అందువల్ల మేము ఇంకా అదైతే ఎక్కువ చూపించలేదన్నమాట పూరి జగన్నాథ్ టెంపుల్. కానీ అది ఆల్రెడీ ఇంత ముందుకు వీడియో తీయలేదులే, కానీ ఇక టైం ఫోన్లో ఛార్జింగ్ ఒకటి లేదు, సో అదొకటి మెయిన్. ఇక్కడైతే భక్తి ఛానల్, ఎన్టీవీ, వనిత టీవీ ఇవన్నీ ఈ టెంపుల్కి నియర్ బై ఉన్నాయి తెలుసా. అందుకే ఏమో అప్పుడప్పుడు బాగా లైవ్ ఎమ్మటే వచ్చేస్తుంది ఈ టెంపుల్. అయితే ఆ టెంపుల్ ఓపెన్ చేయలే కదా అనేసి తినేసి ఎమ్మటే ఈ టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాను అనమాట. ఇక్కడ కొంచెం టైం ఎక్కువ స్పెండ్ చేసినాం లేండి, ఎందుకంటే ఫోర్ ఓ క్లాక్కి ఆ టెంపుల్ ఓపెన్ కదా. మరి మేము టూ థర్టీలోపు తిన్నాం. ఇక తినేసి ఇక్కడికి త్రీ లోపు వచ్చేసినాం. త్రీ నుంచి ఫోర్ థర్టీ వరకు ఈ టెంపుల్లో స్పెండ్ చేసినాం అనమాట. ఎందుకు అని అంటే మరి ఆ టెంపుల్ ఓపెన్ చేసిన వెంటనే కొంచెం అవి ఇవి ఉంటాయి కదా, క్రౌడ్ ఉంటారేమో. మనం ఆ టెంపుల్కి ఫైవ్కి రీచ్ అయిపోయినా ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ లోపు దర్శనం అయిపోద్ది అనే కాన్సెప్ట్తో మేమైతే ఈ టెంపుల్లో కొంచెం టైం స్పెండ్ చేసినాం అనమాట. ఫైనల్గా అయితే దర్శనం అయిపోయింది. ఇంక ఇలా అయితే వచ్చినాం అనమాట. ఇక్కడ ఈ ఫెసిలిటీ కూడా ఉంది, అంటే నడవలేని వాళ్ళు ఉంటారు కదా, సో అందువల్ల వాళ్ళ కోసమని ఈ ఫెసిలిటీ కూడా ఉంది. ఇక ఫైనల్గా ఒక ఫోటో తీసుకుందాం రా అంటే మా బావ అయితే వచ్చిందనమాట. ఫోటో కమ్ వీడియో తీసేసిన ఇక్కడ. ఫైనల్గా ఈ టెంపుల్స్ అన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఖచ్చితంగా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీరు వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీకెండ్స్లో అయితే వెళ్ళకండి, ఎందుకంటే మస్తు క్రౌడ్ ఉంటుంది. వీకెండ్స్ కాకుండా వెళ్ళండి. మేము కూడా అదే అనుకుని ప్లాన్ చేసుకొని వెళ్ళినాం అనమాట. ఫైనల్గా నా ఈ వీడియో ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతవరకు ఓపికతో చూసినందుకు thank you for watching. See you tomorrow.